ఇది కార్తీక మాసం కదా, కార్తీక మాసం కనుక దేవుడిది శివయ్య తాతది ఒక చక్కటి పురాణం ఒకటి ఉంటుంది ఈ మాసంలో. దీన్ని దామోదర మాసం అని కూడా అంటారు. కనుక ఈ కార్తీక దామోదరం అనే నామంతో మనం చక్కటి కథలు చెప్పుకుందామా?
చెప్పుకుందాం.
కార్తీక మాసం చాలా విశిష్టమైనది, దివ్యమైనది, అద్భుతమైన ఫలితాలన్నీ ఈ మాసంలో మంచి దైవ ఫలితాలన్నీ మనం చూడొచ్చు, పొందొచ్చు. ఆ ఆ యొక్క విశిష్టత మనం స్వయంగా స్వయంగా కలగజేసుకోవచ్చు. కనుక మనం ఈ కార్తీక మాసంలో ఒక చక్కటి కథల రూపంలో ఈ పురాణం మనం చదువుకుందాం. ఓం శ్రీ గణేశాయ నమః. ఏదైనా గణేశుని తలుచుకోను మన ముందు నుంచి ఉన్నది ప్రథమం కనుక ఆ గణపతిని ఆరాధించడం, స్తుతించడం మంచిది. అన్ని శుభమే జరుగుతాయి. ఈ రోజు నుంచి కార్తీక మాసం ప్రారంభం కనుక మనం లేట్ అయినా రోజుకొక కథ చెప్పుకుంటూ మన ఈ హ్యూమన్ లైఫ్, ఈ బర్త్ని సార్థకం చేసుకుందాం. ఓం నమో పార్వతీ పరమేశ్వరాయ నమో నమః. కార్తీక పురాణం ప్రథమాధ్యాయం. శ్లోకాలు మనం పండితులం కాదు కదా, నేను అంత చదువుకున్న అమ్మాయిని కాదు, ఏదో మన పెద్దవాళ్ళు చెప్పే కథలుగా నేనైతే చెప్పగలను. శ్లోకం చదువుతాను కానీ పండితులు ఉచ్చర ఉచ్చరించినంత ఎక్స్పర్ట్గా ఉచ్చరించలేను. ఈ చిన్నపిల్లల కోసం కనుక కొంచెం చెప్పగలను. శ్లోకం ఫస్ట్ అధ్యాయం, ఈరోజు ఫస్ట్ డే కదా, ఫస్ట్ ఒక శ్లోకం చెప్తాను, దాని మీనింగ్ మనం చూద్దాం. వాగీసాధ్యాయస్సు మనసః సర్వార్థానామ పక్రమే యన్నత్వా కృత కృత్యాస్యుః తం నమామి గజాననం. ఋషయః ఊచుః. శ్లోకం వశిష్ఠేన విదేహాయ కథితం బ్రూహినో మునే శ్రోతుకామా వయం త్వత్తః కార్తీక వ్రతముత్తమం. దీని మీనింగ్ ఏంటంటే, అంటే తాత్పర్యం అంటారు తెలుగులో. మనకి తెలుగులో ఒక సబ్జెక్ట్ ఉంటుంది కదా నీకు, థర్డ్ లాంగ్వేజ్. కొందరికి ఉంటుంది, స్పెషల్ లాంగ్వేజెస్ కూడా ఉంటాయి. వాళ్ళకి శ్లోకా ఇచ్చి దాని తాత్పర్యం రాయమని ఉంటుంది. మా చిన్నప్పుడు ఉండేది, సిక్స్త్ క్లాస్ నుంచి నాకు తెలుగు ఉంది. సో వాళ్ళకి తెలుస్తుంది తాత్పర్యం మీన్స్ మీనింగ్. ఇప్పుడు మనం చెప్పుకున్న శ్లోకానికి తాత్పర్యం. నైమిశారణ్యమందు సత్రయాగ దీక్షితులైన శౌనకాది మహామునులు సూతిని ఒకప్పుడు జనకునకు వశిష్ఠ మహాముని చేత చెప్పబడిన కార్తీక మహత్యమును సవిస్తారముగా మేము మీ వలన వినగోరితిమని అడిగిరి. సూతుడు శౌనకాది సమస్త మునీశ్వరులారా వినుడు, ఈ కార్తీక మహాత్మ్యమును విశిష్ట మహాముని జనక మహారాజుకు చెప్పెను. మహాముని దీని యొక్క స్పెషల్ ఏంటి, స్పెషాలిటీ ఏంటి అన్న ఇంపార్టెన్స్ ఏంటి, ఈ వీటి గురించి జనక మహారాజు ఎవరు
సీతమ్మల డాడీ.
ఆయనకి చెప్పారంట, వివరించారు. అదేంటంటే, పూర్వము నారదునకు బ్రహ్మయు, పార్వతికి శివుడు, లక్ష్మీదేవికి విష్ణువు చెప్పినారు. ఇదే విధంగా ప్రీవియస్గా నారదునకు బ్రహ్మ చెప్పారట. బ్రహ్మపుత్రుడు నారద మహర్షి కదా, సో ఆయన చెప్పారు. పార్వతీదేవికి శివుడు చెప్పారు, లక్ష్మీదేవికి విష్ణువు చెప్పారు. దీని వలన సమస్త సంపదలు ప్రాప్తించును. దీనిని విన్నవారు జనన మరణ రూప సంసార బంధమునకు తెచ్చుకొని మోక్షము పొందుదురని ఈ విధముగా చెప్పారు. సారీ. ఒకానొకప్పుడు దైవవశము చేత సిద్ధాశ్రమునకు బోవుచు వశిష్ఠ మహాముని జనక మహారాజు గృహమునకు చేరెను. వశిష్ఠ మహాముని అనేవారు మునీశ్వరుడు, జనక మహారాజు సీతాదేవి ఫాదర్ నాన్నగారి దగ్గరికి ఆయన గృహానికి వెళ్ళారంట. అంత జనక మహారాజు అప్పుడు ఆ జనక మహారాజు ఏం చేశారు? అయ్యో ఈ మహానుభావులు వచ్చారు వశిష్ఠ మహాముని. ఆయన చూచి జనక మహారాజు సింహాసనం నుండి దిగిపోయి సాష్టాంగ నమస్కారం చేసి సంతోష పులకాంకితుడై, అంటే చాలా హ్యాపీ ఫీల్ అయ్యారంట. ఆద్య పాద్యార్థుల చేత పూజించి, అంటే పాద పూజ చేస్తారు అప్పట్లో. గురువు గారు వచ్చారు అంటే దైవం వచ్చిన ఫీలింగ్తో లేచి కాళ్ళకు నమస్కారం చేసి కాళ్ళు పల్లెల్లో పెట్టి వాటర్ పోసి పాద పూజ చేస్తారనమాట. పూలు వేసి ఆ నీళ్ళు తల మీద వేసుకొని అలా, అదే ఒక గౌరవ మర్యాద.
ఆ గురువు గారికి ఇచ్చిన గౌరవం అండ్ పాద పూజ, దైవం దేవునికి మనం ఎలా పూజ చేస్తామో అంతగా భావించి గురువుకి చేస్తారనమాట. అలాగా సేమ్ జనక మహారాజుల వారు మునీశ్వరునికి చేశారు. ఏ మునీశ్వరుడు?
వశిష్ఠ మునీశ్వరుడు.
ఆ వశిష్ఠ మునీశ్వరుడు. ఆ తర్వాత బంగారపు ఆసనం ఇచ్చి, ఆసనం మీన్స్ కూర్చోటానికి వేసి బంగారపుది వికసించిన తామర పువ్వులు, వికసించిన తామర పువ్వులు అంటే ఓపెన్ కంప్లీట్ ఫ్లవర్స్ అయిన లోటస్ ఫ్లవర్స్ వంటి అలాంటి అంటే అలాంటి కళ్ళు ఉన్నవాడంట.
పీట.
సమస్త జంతువులు ఎందు దయగలవాడంట. బాలసూర్య సమాన కాంతి గలవాడంట. బాలసూర్య సమాన కాంతి గలవాడంటే సూర్యభగవానుడు ఎంత కాంతి, ఎంత లైటింగ్ వస్తుంది. సమస్త సుగుణ సంపన్నుడు. సమస్త సుగుణ సంపన్నుడు అంటే సుగుణ సుగుణం అంటే మీన్స్ బుద్ధి, గుడ్ హ్యాబిట్స్, గుడ్ యాటిట్యూడ్ కంప్లీట్గా అలా అలాంటి పర్సన్ అనమాట ఆ మునీశ్వర్. అర్థమైందా? మునికి అలాంటి ఆ సమస్త సుగుణ సంపన్నుడు అగు మునికి భక్తి భావంతో ఇట్లు విన్నవించుకొని విన్నవించుకున్నారు. అంటే ఏమని ప్రార్థ అడిగారు? ప్లీజ్డ్, ప్లీజ్డ్ అనమాట. బ్రాహ్మణోత్తమ, అయ్యా గురువు గారు, స్వామి, మీ దర్శనము వల్ల ధన్యుడనైతిని. నేను చేయదగిన పుణ్యం ఇంకేమీ లేదు. ఇప్పుడు మా పితృలందరూ పితరులందరూ తృప్తి నొందినారు. మహాత్ముల యొక్క దర్శనము సంసారులకు దుర్లభం. ఇప్పుడు మీ రాక నాకు శుభములకు కారణమైనది అనగా వశిష్ఠ మహా మహర్షి వికసించిన ముఖము గలవాడై దయతో కూడినవాడై సంతోషించి చిరునవ్వుతో, రాజోత్తమ, నీకు క్షేమమగుగాక. నేను మా ఆశ్రమునకు బోవుచున్నాను. రేపు మా ఇంటి వద్ద యజ్ఞము జరుగును. దానికి తగిన ద్రవ్యము ఇవ్వవలసినదిగా అడిగారు. అంటే రాజుల వారు కదా, రాజు దగ్గర రాజు అంటే చాలా
ఎక్కువ
ఉంటాయి. ఆయన మునీశ్వరుడు వచ్చి, రేపు నేను ఒక హోమం చేస్తున్నాను, దానికి కొంత ఖర్చు అవుతుంది, అది మీరు కొంచెం సాయం చేస్తే నేను వెళ్ళి రేపు హోమం చేస్తాను, చేసుకుంటాను, దానికి మీ వంతు మీ వంతుగా ద్రవ్యం ఇవ్వండి అని అడిగాడంట. ఆ రాజు అప్పుడు ఏమన్నారు, మునీశ్వర, యజ్ఞముకు యజ్ఞము హోమం చేస్తాను, యజ్ఞము నాకు కావలసిన ద్రవ్యమును ఇచ్చేదను, కానీ వినువారి పాపములను పోగొట్టు ధర్మ రహస్యములను నీ వలన వినగోరితిని. నీ వల్ల నేను ఒకటి వినాలనుకుంటున్నాను. మీకు తెలియని ధర్మరహస్యములు అంటూ ఏమీ ఉండవు. కాబట్టి అధిక ఫలము ఇచ్చడు సూక్ష్మ ధర్మములను నాకు చెప్పుము. మునీశ్వర, ధర్మజ్ఞ, కార్తీక మాసము సమస్త మాసముల కంటెను సమస్త ధర్మముల కంటే ఎట్లు అధికమైనదో దానిని వినగోరితిని, నాకు చెప్పమని అడగగా వశిష్ఠుడు ఇట్లు పలికెను. రాజా, పూర్వము పుణ్యము వలన సత్వశుద్ధి గలుగును. సత్వశుద్ధి కలిగిన పుణ్య మార్గము అందు అభిలాషము గలుగును. లోకోశ లోకో లోకోప ఆర్ధార్థమై నీవడిగిన లోకోపకార్థమై నీవడిగిన మాట చాలా బాగున్నది, చెప్పెదను వినుము. విన్నంతనే పాపము నశించును, సత్వగుణము కలుగును. రాజా, సూర్యుడు తులరాశి ఎందుండగా కార్తీక మాసంలో చేసిన స్నానము, దానము, అర్చనము మొదలైనవి మంచి మనస్సుతో ఏవి చేసినను అవి అక్షయములగను. అవి అక్షయమాత, మన ఇంట్లో అక్షయమాతలా పూజిస్తున్నాం కదా, అలా అక్షయములనవి మునీశ్వరులు చెప్పిరి. కార్తీక వ్రతమును తులా సంక్రమణము సూర్యుడు తులారాశిలో ప్రవేశించుట మొదలుకొని గాని, కార్తీక శుక్ల ప్రతిపత్ మొదలుకొని గాని ఆ ఆరంభించి నెల రోజులు చేయవలెను. ఆరంభమందు ఓ దామోదరా, నేను కార్తీక వ్రతము ఆరంభించుచున్నాను, దానిని నిర్విఘ్నముగా పూర్తి చేయము అని సంకల్పం చేసి కార్తీక స్నానము ఆరంభించవలెను. కార్తీక మాసమునందు స్నానమాచరించిన వారికి మహాఫలము కలుగును. సూర్యుడు తులారాశిని ప్రవేశించిన తోడనే మూడు లోకములను పవిత్రము చేయుచు గంగ ద్రవరూపమును ధరించి సమస్త జలముల యందును ప్రవేశించును. తులారాశి యందు కార్తీకమును చెరు చెరువులందును, దిగుడు బావులందును, సూతులందును, నూతు నూతులు మీన్స్ వెల్, నూతులు, నుయ్యి అంటే వెల్, చిన్న కాలువలందును హరి నివసించుయుండెను. కార్తీక మందు వ్రతము అన్ని వర్ణములు వారు చేయవచ్చును. బ్రాహ్మణుడు కార్తీక మాసమందు గంగకు పోయి నమస్కరించి హరిని ధ్యానించి కాళ్ళు చేతులు కడుగుకొని ఆచమనము చేసి శుద్ధుడై మంత్రముల చేత భైరవానుజ్ఞను పొంది మొలలోతు జలమందు స్నానము చేయవలెను. తరువాత దేవర్షి పితృల పితృతర్పణ ఆచరించి హరిభక్తితో అఘమర్షణ మంత్రమును పఠించుచు బొటన వ్రేలి కొనతో ఉదకమును ఆలో ఆలోడనము చేసి తీరమునకు వచ్చి అచ్చట యక్ష తర్పణము చేసి ధరించిన వస్త్రమును పిడి పిడిచి కట్టుకొని ఉదకమును వదిలి ఆచమనము చేసి శిరస్సును వదిలి మిగిలిన శరీరమంతయు తడి వస్త్రములతో తుడుచుకొని నారాయణ ధ్యానమాచరింపుచు దౌత వస్త్రమును ధరించవలెను. తర్వాత గోపీచందనముతో ఊర్ధ్వపుండ్రములను ధరించి సంధ్యావందనము చేసి గాయత్రి జపము చేయవలెను. స్త్రీలు గౌరీ జపము చేయవలెను. తర్వాత ఔపాసనము గావించి బ్రహ్మయజ్ఞము చేసి తన తోటలో నుండి పుష్పములు తెచ్చి శంఖ చక్రములను ధరించి హరిని భక్తితో సాలగ్రామమునందు షోడశోపచారములతో పూజించవలెను. తరువాత కార్తీక పురాణమును పఠించి లేక విని ఇంటికి వెళ్ళి భక్తితో దేవతార్చన చేసి వైశ్వేదేవమును నెరవేర్చి భోజనము చేసి ఆచమము గావించి తరువాత పురాణ కాలక్షేపమును చేయవలెను. సాయంకాలముగానే ఇతర వ్యాపారాల అన్నింటినీ ఆపివేసి విష్ణాలయమునందు గాని శివాలయమునందు గాని తన శక్తి కొలది దీపములు పెట్టి భక్ష్యభోజ్యాదులతో స్వామిని పూజించి వాక్శుద్ధితో విష్ణు స్తోత్రమును గాని శివస్తోత్రమును గాని పఠించి నమస్కారములు ఆచరించవలెను. ఎవడు కార్తీక వ్రతము భక్తితో చేయుచున్నాడో వాడి పునరావృత్తి వర్ణి వర్జితమైన వైకుంఠమును పొందుచున్నాడు. పూర్వజన్మార్తి పూర్వజన్మార్జితములను ఈ జన్మార్జితలున్న అయిన సమస్త పాపములు కార్తీక వ్రతమాచరించిన ఎడల వసి నశించును.
బ్రాహ్మణుడు గాని, క్షత్రియుడు గాని, వైశ్యుడు గాని, శూద్రుడు గాని, ఋషీశ్వరుడు గాని, స్త్రీలు గాని భక్తి శ్రద్ధలతో కార్తీక వ్రతమును చేసిన ఎడల వానిని పునరావృత్తి లేని వైకుంఠమునందుదురు. ఎవ్వరు కార్తీక వ్రతం ఆచరించుచు వానిని చూచి సంతోషించునో వాని యొక్క పగటికాల మందు ఆచరించిన పాతకములు నశించును, ఇందుకు సందేహము లేదు. ఇది స్కాంద పురాణ కార్తీక మహత్యే ప్రథమాధ్యాయ సమాప్తః. ఈరోజు ఫస్ట్ది మనం చదువుకున్నాం. కొన్ని తప్పు ఒప్పులు ఉండొచ్చు, ఎందుకంటే ఈ తెలుగు కొన్ని పదాలు పలకలేము, పలకగలము. అందులో చెప్తున్నాం కదా, అలాంటి వాళ్ళు చదవటం ఫస్ట్ ఇప్పుడిప్పుడే పర్వాలేదు, తప్పొప్పులున్నా చదివాము, అర్థం చేసుకున్నాము. మనం అంటూ మనస్సు పెట్టి ఆ దైవ సన్నిధిలో ధ్యానిస్తూ ఈ కార్తీక పురాణం మొదటిసారిగా చదివిన తృప్తి పొందుదాం. తర్వాత ఆ దైవేచ్ఛ. ఓం నమో పార్వతీ పరమేశ్వరాయ నమః. స్వస్తి.